సామాన్య, మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఇల్లు అందించాలనే ఉద్దేశ్యంతో ఈ నెల 7న Kakinada లో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ప్రాపర్టీ బజార్ మేనేజింగ్ డైరెక్టర్ శివ సత్యసాయి ప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజలకు అందుబాటు ధరల్లో మంచి ప్రాంతాల్లో వారు నిర్ణయించిన బడ్జెట్ కు అనుగుణంగా సొంత ఇల్లు ఏర్పాటు చేయడమే తమ లక్ష్యమని తెలిపారు. ఇల్లు కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, ప్రకాష్ తదితర కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వచ్చింది మన వాళ్ళు. రేపు డిసెంబర్ 7వ తారీఖున కాకినాడ పవిత్ర అవెన్యూస్ ప్రాజెక్ట్లో ప్రాపర్టీ ఫెస్ట్ 2025 కండక్ట్ చేస్తున్నాం. ఇందులో సామాన్యుడికి అందుబాటు ధరలో ప్రాపర్టీస్ అనేవి మేము ఎగ్జిబిట్ చేస్తున్నాం.
ఎవరా స్వామి మాట్లాడుకుంటూనే.
100% కూడా ప్రతి ఒక్కరికి బ్యాంకింగ్ సెక్టార్ వాళ్ళు, అలాగే నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ మనం ఒక డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి వాళ్ళు సింగిల్ విండో ప్రాసెస్లో వాళ్ళ ప్రాపర్టీస్ని పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే పెద్ద స్థాయి ప్రొడక్ట్లు కొనాలన్న వాళ్ళకి కూడా మా దగ్గర ప్రొడక్ట్ రేంజ్ 1000+ ప్రాపర్టీస్ని మేము ఆ రోజున ఎగ్జిబిట్ చేస్తున్నాం. దీనికి కావాల్సిన అంటే డిస్కౌంట్స్, ఇయర్ ఎండింగ్ ఆఫర్స్ చాలా భారీ స్థాయిలో ఇస్తున్నాం. అలాగే ప్రతి ప్రొడక్టు కూడా 100% బ్యాంక్ లోన్స్తో కూడా ఉన్న ప్రొడక్ట్స్ని కూడా మేము డిస్ప్లేలో పెడుతున్నాం. ఈ వివరాలన్నీ మీకు కావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా ప్రాపర్టీస్ బజార్ వారు కండక్ట్ చేసే ప్రాపర్టీ ఫెస్ట్ 2025 ప్రోగ్రామ్ ఏదైతే పవిత్ర అవెన్యూస్ ప్రాజెక్ట్ ఏపీఎస్పి మారుతి నగర్ ఇందిరాగాంధీ స్టాట్యూ పక్కనున్న స్ట్రీట్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో జరుగుతుంది. తప్పనిసరిగా వచ్చి మీరు కొనాలి అనుకున్న కోరికుంటే మాత్రం ఖచ్చితంగా కొనుక్కుని వెళ్తారండి. అందుకనే ఈ ప్రాపర్టీ ఫెస్ట్కి మేము పెట్టింది స్వగృహ ప్రాప్తిరస్తు అనే ఒక టైటిల్ మనం ఇచ్చి ముందుకు వెళ్తున్నామండి. సో ప్రతి ఒక్కళ్ళు కొనాలన్న కోరుకున్న ప్రతి ఒక్కరికి మనం ప్రొడక్ట్ ఇవ్వగలం. 100% లోన్తో మనం ప్రొడక్ట్ ఇస్తున్నాము అని అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మేము జనాలకి అంటే కొనాలి అన్న కోరుకున్న వాళ్ళకి ఎవరికైనా కూడా చిన్న స్థాయి వాళ్ళకి కూడా మనం ఇవ్వగలం. సో అది బాగా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.